అనకాపల్లి జిల్లా అనకాపల్లి లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి సేవా సమితి 17వ వార్షికోత్సవం ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ 17వ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు రమేష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో లంకలో రావణాసురుడు ముందు ఆంజనేయ స్వామి వారు తోకముడిచి దాని మీద ఎలా కూర్చున్నారో అలాగే ప్రత్యేక అలంకరణతో అలంకరించారు. ఈ అలంకరణ ఆలయానికి వచ్చిన భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. అలాగే వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయంలో ఆలయ అర్చకుల సమక్షంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారికి తెల్లవారుజాము నుండి మేల్కొలుపు, వినాయకుని పూజ, పుణ్యాహవచనం, మూల విరాట్కు పంచామృత అభిషేకం, 9 రకముల పండ్ల రసములతో గంధం, విభూతితో అభిషేకం, తమలపాకులతో సామూహిక పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందియున్నారు. ఈ సందర్భంగా ఆలయ గౌరవ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాసరావు, కోశాధికారి దాడి వెంకట సన్యాసరావు మాట్లాడుతూ అభయాంజనేయ స్వామి సేవా సమితి 17వ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారికి ప్రీతిగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించామన్నారు. అలాగే లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం, శ్రీ స్వామివారి అనుగ్రహం కొరకు, గ్రహదోష నివారణార్థం, సకల కార్య అభిష్టి సిద్ధ్యార్థం, ధన, కనక, వస్తు, వాహన, వ్యాపార, వ్యవసాయ, సంతాన, విద్యా అభివృద్ధి కొరకు ప్రజలు సుఖ సంపత్తులు కలిగి, భోగభాగ్యములు కలిగి, భూత ప్రేతాదులను దూరంగా పాలద్రోలి ఆయురారోగ్యములు కలిగించాలని శ్రీ అభయాంజనేయ స్వామి వారికి ప్రీతిగా ఉదయం నుంచి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే స్వామివారిని ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఉత్తరాంధ్రలోనే ఎక్కడా చేయని విధంగా స్వామివారిని ప్రత్యేక అలంకరణలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ విగ్రహదాతలు, ఆలయ గౌరవ అధ్యక్షులు శ్రీ దొడ్డి శ్రీనివాసరావు, పేలా తులసిరాం, శ్రీ కాళ్ళ రవికుమార్, అధ్యక్షులు దొడ్డి జగ్గారావు మాస్టారు, ఉపాధ్యక్షులు బూడిద నాగేశ్వరరావు, కార్యదర్శి ఆడారి రాజు, సహాయ కార్యదర్శి దొడ్డి శంకర్, కోశాధికారి దాడి వెంకట సన్యాసిరావు, ఆలయ కమిటీ సభ్యులు ఆడారి ప్రభాకర్, కోరుబిల్లి రమేష్, మల్లా మదన్ మనోహర్, కొనతాల కాశీ నందీశ్వరరావు, ముప్పన సూరిబాబు, మాదేటి హరిబాబు, కొనతాల శ్రీనివాసరావు, కొనతాల కుమార్ మాస్టర్, పొలమరిశెట్టి వరాహ సత్యనారాయణ, కొనతాల బాలప్పారావు, పెంటకోట సతీష్, దొడ్డి కనక, దొడ్డి రామకోటేశ్వరరావు, కొనతాల వాసు, ముఖ్య ప్రోత్సాహకులు మాదేటి రాము, కర్రి గోవిందరాజులు, సరగడం నరసింహమూర్తి, బుద్ధా శివాజీ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామంలో వేచి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి 17వ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి అన్నదాన కార్యక్రమం జరిపించబడుతుంది. 4000 మందితో సుమారుగా జరిపించబడుతుంది. ఈ కార్యక్రమానికి మా గ్రామ ప్రజలు, భక్తులు చాలా సహాయ సహకారాలు అందించి స్వామివారికి ఎంతో ఉన్నతమైన అభివృద్ధి చెందుతుంది. కావున భక్తులందరికీ కూడా వాళ్ళందరికీ పేరు పేరున గ్రామం తరపున, మా కమిటీ తరపున ఆ భక్తులకు, గ్రామ ప్రజలకు, సహాయ సహకారం అందిస్తున్న కమిటీ సభ్యులకు అందరికీ కూడా మా దేవస్థానం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి 17వ వార్షికోత్సవం ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా గణపతి పూజతో ప్రారంభమయ్యి పుణ్యాహవచనం, నవరసాలతో కూడా స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు, సింధూర కుంకుమార్చన, స్వామివారికి ఎంతో ప్రీతైనటువంటి తమలపాకుల అర్చన కూడా అత్యంత వైభవంగా ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యి దానికి ప్రత్యేకంగా ఈ సంవత్సరం స్వామివారిని లంకలో రావణాసురుడు ముందు స్వామివారు ఏ విధంగా అయితే తోక ముడుచుకొని ఎత్తున కూర్చుంటారో అదే విధంగా స్వామివారికి ప్రత్యేక అలంకరణగా మా ప్రధాన అర్చకుల వారి సహాయ సహకారాలతో వీరందరితో కూడా స్వామివారిని ఎంతో సుందరాంగ సుందరంగా అలంకరించారు. దాన్ని ప్రజల తాలూకా అందరూ కూడా దర్శనం చేసుకుని స్వామివారి కరుణా కృపా కటాక్షం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం 6:30 నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే, బలిజిపల్లి స్వాతి వారిచే హనుమాన్ తాలూకా వైభవం గురించి అత్యంత ఘనంగా ప్రవచనాలు చేయబడును. కావున ప్రజలు యావన మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కరుణా కృపా కటాక్షం పొందుతారని మేమందరం కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.